హలో మచ్చ thirteenth April two thousand twenty five నేను వరి పొలంలో తిరుగుతుంటే నాకు వరి వరి పొలంలో నాకు ఈ విధంగా గూడు కట్టుకోవడం కనిపించింది. పక్షి చూడండి, ఈ విధంగా కట్టడం మొదలు మొదలుపెట్టింది. పక్షి గూటి దగ్గరకు వెళ్ళి చూశాను, ఏమైనా పక్షి కానీ లేకుంటే గుడ్లు కానీ ఏమైనా ఉన్నాయని చూ వెళ్ళాను. కానీ గుడ్లు లేవు, పక్షి కూడా లేదు. ఇంకాను పక్షి గూడు ఈ మధ్యనే అల్లుకుంటుంది. చాలా పచ్చిగా ఉంది చూడండి గడ్డి. గూడు బాగా నీట్ గా అల్లుకుంది పక్షి. పొలంలో తిరుగుతుంటే నాకు పక్షి గూడు కనిపించలేదు ఈ మధ్య కాలంలో, ఇప్పుడు కనిపించింది చూడండి. పక్షి తన గూడును వరి కంకుల మధ్యలో బాగా నీట్ గా కట్టుకుని చూడండి. ఈ విధంగా ఎంత బాగా నీట్ గా కట్టుకుందో. ఈ విధంగా మీరు పొలంలో తిరిగేటప్పుడు ఎప్పుడైనా పక్షి గూడు కట్టుకోవడం చూసారు లేదో కామెంట్ లో తెలియజేయ మర్చిపోకోకుండా. వారం తర్వాత వరి పొలంలో నేను తిరుగుతుంటే sixteenth April two thousand twenty five రోజున వరి పొలం తిరుగుతుంటే నాకు పక్షి గూటి దగ్గరికి వెళ్ళి చూశాను. రెండు గుడ్లు పెట్టుకుంది. పక్షి కూడా అప్పుడే ఎగిరి వెళ్ళిపోయింది నన్ను చూసి. చూసాను, చాలా చిన్నగా ఉంది పక్షి. తన గుడ్డు దగ్గరకు వెళ్తుంటే నాకు పక్షి చూసింది చెట్టు చెట్టులో నుండి. పక్షి గుడ్లు పెట్టడం స్టార్ట్ చేసింది. నేను గూడు దగ్గరికి వెళ్ళి చూసి రెండు రెండు గుడ్లు ఉన్నాయి. కూడా పంట పొలంలో తిరుగుతున్నప్పుడు ఈ విధంగా పక్షి గుడ్లు పెట్టుకోవడం చూసారో లేదో కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. అదేవిధంగా ఎటువంటి కోడి కాకుండా ఎటువంటి పక్షి గుడ్లు చూసారో కామెంట్ తెలియజేయ మర్చిపోకోకుండా. గుడ్లు తాను గుడ్లోకి వేసి మళ్ళీ అక్కడ నుండి వెళ్ళిపోయాను. మళ్ళీ వారం తర్వాత తిరిగి వచ్చాను. మూడు గుడ్లు పక్షి గుడ్డు దగ్గరికి వెళ్ళి చూసాను. పక్షి మూడు గుడ్లు పెట్టింది, కానీ పక్షి అక్కడ లేదు. పక్షి గుడ్లు రెండు గుడ్లు ఉన్నప్పుడు చూసాను. మళ్ళీ వారం తర్వాత తిరిగి వచ్చి చూసి twenty second April two thousand twenty four చూస్తే మూడు గుడ్లు ఉన్నాయి గుడ్డులో. వెళ్ళినప్పుడు అక్కడ పక్షి కనిపించలేదు. నెల రోజులు అవుతుంది, కానీ మూడు గుడ్లు ఉన్నాయి గుడ్డులోను. ఇప్పటికీ అలాగే ఉంది, కానీ పక్షి కనిపించడం లేదు. ఏమైనా అర్థం కావడం లేదు. పక్షి తన గుడ్లు ముట్టుకున్న ఉద్దేశంతో పక్షి అక్కడ నుండి వెళ్ళిపోయింది నాకు అర్థమవుతుంది, కానీ పొదుగు పెట్టడం లేదు. పక్షి అక్కడ నుండి వెళ్ళిపోయింది, కనిపించలేదు నాకు ఇప్పుడు ఇప్పటి వరకు కనిపిస్తుంది. పక్షి గుడ్లు ముట్టుకోవడం వల్ల పొదుగు భారం మానేసింది, గుడ్డు పెట్టడం మానేసింది, పక్షి అక్కడ నుండి వెళ్ళిపోయింది. మీకేమనిపిస్తుందో ఈ విషయంలో కామెంట్ తెలియజేయండి.